శ్రీకళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్నదోషాహరం గంగాస్నాన విశేషపుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధికరం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. vasavi tv ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేటి పంచాంగం స్వస్తి శ్రీ చాంద్రమాన వ్యవహారిక క్రోధినామ సంవత్సరం దక్షిణాయనం శరదృతౌ కార్తీక మాసం కృష్ణపక్షము 29 నవంబర్ 2024 శుక్రవారము. నేడు త్రయోదశి ఉదయం 7:24 వరకు ఉంది. స్వాతి నక్షత్రం ఉంది ఉదయం 9:59 వరకు. వర్జము సాయంత్రం 4 గంటల నుండి 5:46 వరకు ఉంది. అలాగే శోభయోగము, వాణిజ్య కరణము, దుర్ముహూర్తం ఉదయం 8:54 నుండి 9:42 వరకు ఉన్నాయి. నేడు విశేషమైనటువంటిది మాస శివరాత్రి. ఈ మాస శివరాత్రి అనేటువంటిది ప్రతి ఒక్కరు కూడాను ఎవరైతే ఇబ్బందికరమైనటువంటి వాతావరణం లో ఉన్నారో వారు తప్పకుండా ఈ యొక్క మాస శివరాత్రిని గ్రహ బాధాలతో ఇబ్బంది పడుతున్నటువంటి వారు మాస శివరాత్రి అభిషేకాన్ని ఆచరించుకోండి. వీలైతే సాయంకాలం ప్రొద్దటి నుంచి ఉపవాసంగా ఉండి సాయంకాలంలో శివునికి తైలాభిషేకం చేసుకోవడం వల్ల చాలా విశేష ఫలప్రదమైనటువంటి ఫలప్రాప్తి అనేటువంటి కలుగుతూ ఉంటుంది. అలా మీకు ఎక్కడైతే వీలు కలుగుతుందో అక్కడ ఆ విధంగా చేసుకోవచ్చు. నేటి దినఫలం రాశిఫలం కార్యక్రమంలో భాగంగా ముందుగా మేషరాశి వారు. ఈ మేషరాశి వారికి చాలా యోగదాయకంగా ఆనందదాయకంగా ఉంటుంది. నిన్నటి వరకు కాస్త మిశ్రమమైనటువంటి ఫలితాలు పొందినప్పటికీ కూడా రవిగ్రహంలో చిన్నపాటి 2 డిగ్రీల మార్పు అనేటువంటిది సంభవించడం చేత కాస్త మెరుగైనటువంటి ఫలితాలు అనేటువంటివి సంభవిస్తూ ఉంటాయి. అనుకున్న కార్యాలు పరిపూర్తి చేస్తూ ఉంటారు. చివరి నిమిషంలో కొంత ఒడిదొడుకులు ఏర్పడ్డప్పటికి కూడాను పనులు మాత్రం పట్టుదలతో ముందుకు సాగుతూ వెళుతూ ఉంటుంటారు. వీరు వీలైనంతగా ఓం వషట్కారాయ నమః అనేటువంటి మంత్రాన్ని బాగా పఠించండి, లేదా విష్ణవే నమః అనేటువంటి మంత్రాన్ని అయినా పఠించండి. మరింత మెరుగైనటువంటి ఫలితాలు పొందుతూ ఉంటారు. వృషభ రాశి. ఈ రాశి వారికి చాలా యోగదాయకంగా ఉంది. అనుకున్నటువంటి పనులన్నీ కూడాను సకాలంలో పరిపూర్తి చేసుకోవడం ఉద్యోగస్తులకు వ్యాపారస్తులకు ఇరువురికి కూడాను చాలా బాగానే ఉన్నది. అనుకున్నటువంటి పనులు కాస్త ఆలస్యంగానైనా కానీ పరిపూర్తి దిగ్విజయంగా చేసుకుని ముందుకు సాగుతారు. విద్యార్థులకు కాస్త మెరుగైనటువంటి ఫలితాలే సంభవిస్తూ ఉంటాయి. మిథున రాశి. ఈ రాశి వారికి ఉద్యోగస్తులకు వ్యాపారస్తులకు ఇరువురు కూడాను చాలా యోగదాయకంగా ఉన్నది. అనుకున్న కార్యాదులు సకాలంలో పరిపూర్తి చేసుకోవడం, దానివల్ల మంచి పేరు ప్రతిష్టలు పొందడం, సమాజంలో గౌరవ మర్యాదలు పొందడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. కర్కాటక రాశి. ఈ రాశి వారికి కాస్త మెరుగైనటువంటి ఫలితాలు సంభవించవచ్చు. అనుకున్న కార్యాదులు పరిపూర్తి చేసుకోవడం, వారు చేపట్టబోయేటువంటి పనులలో కాస్త జాప్యం అనేటువంటిది సంభవిస్తూ ఉన్నప్పటికి కూడా మీరు ఏమాత్రం సంకోచించాల్సిన పనేమీ లేదు. గ్రహ సంచారం చాలా బాగుండడం వల్ల మీకు అనుకున్న కార్యాదులు మాత్రం సకాలంలో పరిపూర్తి జరుగుతూ ఉంటాయి. సింహరాశి. ఈ రాశి వారికి మెరుగైనటువంటి ఫలితాలు పొందుతూ ఉంటారు. మీరు చేపట్టబోయేటువంటి పనులన్నీ కూడా కాస్త ఆలస్యంగా అవుతూ ఉంటుంది. అయినప్పటికీ కూడా దానికి కావలసినటువంటి దైవ చింతన, దైవ ప్రార్థన లేదా అభిషేక తీర్థాదులు ఇత్యాదికాలు చేసుకుని ముందుకు సాగండి. దానివల్ల ఆటంకాలన్నీ కూడాను పరిపూర్తిగా తొలగిపోతూ ఉంటాయి. కన్యా రాశి. ఈ రాశి వారికి సుదూర ప్రయాణాదులు అధికంగా సంభవిస్తూ ఉంటాయి. పై అధికారుల యొక్క పొగడ్తలతో మంచి ఉత్సాహంతో మరింత రెట్టింపు అయినటువంటి పనులు చేస్తూ ఉత్సాహంతో పనులు చేస్తూ ఉంటారు. మీరు చేపట్టినటువంటి కార్యాదుల్లో కూడాను ఎలాంటి ఇబ్బందులు అనేటువంటివి లేకుండా ముందుకు సాగుతూ ఉన్నట్లయితే మీరు చాలా కార్యములు అనేటువంటివి అన్నీ కూడాను పరిపూర్తిగా చేసుకుని ముందుకు వెళ్ళినటువంటి వాళ్ళు అవుతారు. తులారాశి. ఈ రాశి వారికి చాలా సక్రమంగా పనులు అనేటువంటివి పరిపూర్తి చేసుకుంటూ ఉంటారు. భార్యాభర్తలు ఇరువురు కూడాను చాలా ఆనందోత్సాహాలతో తీర్థయాత్ర సందర్శనము, విహారయాత్ర మొదలైనటువంటివి అన్నీ కూడాను చేసుకునేటువంటి ప్రయత్నాలు ముమ్మరం చేస్తుంటారు. ఆకస్మికంగా దైవ దర్శనాదులు మొదలైనటువంటి అన్నీ కూడాను చేసి ఉత్సాహంగా ఉల్లాసంగా కాలం గడుపుతుంటారు. ఆర్థికపరమైనటువంటి ఎలాంటి ఇబ్బందులు అనేటువంటి లేకుండా ముందుకు సాగుతారు. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి మెరుగైనటువంటి ఫలితాలే ఉన్నాయి. అనుకున్నటువంటి కార్యాదులు సకాలంలో పరిపూర్తి చేస్తూ ఉంటారు. నూతనంగా స్థిరాస్తులు వృద్ధి పొందించుకోవడం కొరకు ప్రయత్నాలు చేస్తున్నవి కాస్త మెరుగ్గా దాని ఫలితాలు అనేటువంటివి అందుతూ ఉండడం చేత కొంతమేర ఉత్సాహంగానే ముందుకు సాగుతారు. ధనుస్సు రాశి. ఈ రాశి వారికి ప్రతినిత్యము కూడాను ఆచరిస్తున్న పనుల కన్నా కాస్త మెరుగైనటువంటి ఆనందోత్సాహాలతో పనులు ముందుకు సాగుతూ ముందుకు వెళతారు. వీరు చేపట్టబోయేటువంటి ప్రతి కార్యంలో కూడాను ఎలాంటి ఆటంకం లేకుండా నిర్విఘ్నంగా ముందుకు సాగి చాలా వరకు అందరి సహాయ సహకారాలతో ముందుకు వెళ్ళి మంచి పేరు ప్రతిష్టలు పొందుతారు. మకర రాశి. ఈ రాశి వారికి కాస్త ఆలస్యంగా పనులైనా పరిపూర్తి చేస్తుంటారు. రావాల్సినటువంటి డబ్బులు కొంతమేర రావడం, దానితో వారికి ఇతరులకు ఇవ్వాల్సినటువంటివి అన్నీ కూడాను పరిపూర్తి చేసుకుంటుంటారు. కొంత ప్రశాంతమైనటువంటి జీవితం గడపడం కొరకు చాలా వరకు ముమ్మరమైనటువంటి ప్రయత్నాలు సాగిస్తూ ఉంటుంటారు. కుంభరాశి. ఈ రాశి వారికి చాలా మెరుగైనటువంటి ఫలితాలు సంభవిస్తాయి. మీరు చేపట్టబోయేటువంటి పనులలో కొంతమేర జాప్యం కలుగుతూ ఉంటుంది. అయినప్పటికీ కూడాను గ్రహ సంచారం వల్ల ఆ విధంగా జరగడం సంభవించడం సహజం. కానీ మీరు చేస్తున్నటువంటి దైవ చింతన, దైవ ప్రార్థన వల్ల ఆ పనులన్నీ కూడాను తన్నుకుంటూ ముందుకు వచ్చేసేసి సకాలంలో పరిపూర్తి అయిపోయి మంచి కీర్తి ప్రతిష్టలు పొందడానికి అవకాశాలు మెండుగా ఉంటాయి. ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులేవి సాగకుండా భగవంతుడు ఎక్కడికక్కడ మీకు ప్రయత్నాలన్నీ కూడాను ఏర్పాటు చేసి మీపై అనుగ్రహం అనేటువంటిది ఎల్లప్పుడూ ఉంటూ ఉంటుంది. మీనరాశి. ఈ రాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలు ఉంటాయి. చిన్నపాటి ఆరోగ్య సమస్యలు అనేవి సంభవిస్తూ ఉంటుండొచ్చు. వీరు చాలా జాగ్రత్త వహించి నడవండి. సుదూర ప్రయాణాలు చేయకుండా ఉండడం అనేటువంటిది చాలా యోగదాయకం, శ్రేయోదాయకం. చాలా జాగ్రత్త వహించండి. ఎక్కడికి తిరగకుండా ఉంటే కూర్చున్న చోటనే భగవన్నామస్మరణ చేయండి. మరింత మెరుగైనటువంటి ఫలితాలు పొందుతూ ఉంటుంటారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.